హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అందరూ శ్రీరామనవమి పండుగ ఎలా చేసుకున్నారో ఏంటో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఎలా చేసుకున్నాను ఈ పూజ అనేది, prasadalu అనేవి ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనకి శ్రీరామనవమి అనగానే గుర్తొచ్చేవి పానకం, వడపప్పు కదండి. అందుకోసం ఈ రెండు రెసిపీస్ ఎలా చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. అలాగే ఈ శ్రీరామనవమి పండుగ నేనైతే ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. స్కిప్ చేయకుండా ఏ వీడియోనైనా ఎండ్ వరకు చూడండి. ముందుగా శ్రీరామనవమి రోజు నేను ఉదయాన్నే లేచి ఇలా వాకిలి అలుక్కొని ముగ్గులు వేసుకొని బొట్లు పెట్టుకుంటానండి. అలాగే నేను వంట బండను కూడా ఇలా శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకుంటానండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి వంట చేసుకునే దగ్గర ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుందండి. అందుకోసమని నేను ఇలా స్టవ్ను కూడా పూజించుకుంటాను. గడపలకే కాదు, ఇలా మనం స్టవ్స్ కూడా పూజించుకుంటే చాలా మంచిదండి, అగ్నిదేవుడు కదా. ఇప్పుడు నేను వీడియోలోకి వెళ్తే వడపప్పు పానకం ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా నేను వడపప్పు చేస్తున్నానండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకొని దానిలో వాటర్ పోసుకొని బాగా రఫ్ చేసుకుంటూ ఒకటి రెండు సార్లు కడిగి వాటర్ని తీసేయండి. ఆ తర్వాత దీనిలోకి మంచినీళ్ళు ఒక లోటా పోసుకోండి. పోసుకున్న తర్వాత దీన్ని ఒక గంట రెండు గంటల పాటు నాననివ్వండి. పక్కన పెట్టేస్తే ఒక గంట తర్వాత చూసారు కదా పప్పు అనేది ఎలా నానిపోయిందో. ఇప్పుడు దీన్ని మరొకసారి ఒక రెండు మూడు సార్లు రఫ్ చేస్తూ కడుక్కున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను పానకం కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కప్పు బెల్లాన్ని, తురిమిన బెల్లాన్ని తీసుకోండి ఈ బౌ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనిలోకి బెల్లం మునిగే వరకు ఒక లోటా వరకు నీళ్ళు పోసుకొని పూర్తిగా కరిగే వరకు పక్కన పెట్టేసేయండి. ఈ పానకంలోకి మనము నాలుగైదు ఇలాచీలు అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ చిన్న క్వాంటిటీ మనం మిక్సీలో పట్టలేం కాబట్టి నేను ఇలా రోట్లో దంచుకుంటున్నాను. ఇలా మెత్తగా పైన పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, పైన ఉన్న ఒక్కలన్నీ తీసేసాను యాలకులవి, ఓన్లీ పౌడర్ వరకు వేసుకుంటాను. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఉంచుకోండి. ఆ తర్వాత చూసారు కదా, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ఒక స్ట్రైనర్ తోటి వడకట్టుకోండి. ఎందుకంటే చెరుకు గడలు కానీ ఏమైనా దారాలు లాంటివి ఉంటుంటాయి బెల్లానికి, కాబట్టి ఇలా స్ట్రైనింగ్ చేసుకోవడం వల్ల మనకి అవేమీ రాకుండా ఉంటాయి. ఇలా బెల్లం సిరప్ని అంతటిని వడకట్టుకోవాలి.
ఇప్పుడు ఈ బౌల్ని మరొకసారి శుభ్రంగా కడిగేసి ఇదే బౌల్లోకి నేను పానకం ప్రిపేర్ చేస్తానండి. చూసారు కదా, కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే బౌల్లోకి మనం ముందుగా వడకట్టి పెట్టుకున్న ఈ పానకాన్ని ఈ బౌల్లో పోసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిరియాలు, యాలకుల పొడిని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ పానకంలో ఇదంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకున్న తర్వాత ఒక నాలుగైదు తులసి ఆకులను వేసుకోండి. చాలా మంచిది ఇలా వేసుకోవడం వల్ల. ఇలా నాలుగైదు తులసి ఆకులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పానకాన్ని ఒక స్పూన్ తోటి కలిపేసి పక్కన పెట్టేసేయండి. మనం ఇప్పుడు ఈ పానకాన్ని దేవుడికి నైవేద్యంగా దేనిలో అయితే సమర్పించాలనుకుంటున్నామో దానికి ఒక గ్లాస్ తీసుకొని ఈ పానకాన్ని అందులోకి పోసుకోవాలండి. దేవుడికి నైవేద్యం ఇచ్చేది ఏదైనా సరే వెల్తి లేకుండా నిండా ఇవ్వాలి కాబట్టి నేను ఈ గ్లాస్ నిండాగా ఈ పానకం పోస్తున్నాను. చూసారు కదా, పానకం అయితే రెడీ అయిపోయింది ప్రసాదము. ఇప్పుడు వడపప్పు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా మనం దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా. దానికోసం నేను ఒక గాజు బౌల్ తీసుకున్నాను. దీన్ని కూడా నిండాగా పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ వడపప్పును కూడా ఇందులో నిండా పెట్టుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా తురిమిన బెల్లాన్ని వేసుకోండి. ఇలా స్వామివారికి ఇష్టమైన రెండు నైవేద్యాలు మనకి శ్రీరామనవమి అనగానే గుర్తుకొచ్చాయి ఈ వడపప్పు పానకం. కాబట్టి నేను ఈరోజు మీకు వీడియోలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఈ పానకం వడపప్పు ఎలా చేసుకోవచ్చో చూపించాను. ఎంత వంట రాని వాళ్ళు బిగినర్స్ సైతం ఈ పానకాన్ని వడపప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను కాబట్టి కొంతసేపు వీటిని మూతలు పెట్టేసి పక్కన పెట్టేశాను. నాకు పూజకి అన్నీ రెడీ అయిపోయాయి కాబట్టి నేను ఇక దేవుడికి నైవేద్యం పెట్టేశానండి. ఇక నేను పూజ స్టార్ట్ చేసుకుంటాను. ఇంకంతేనండి, నా పూజ అయిపోయింది. చూసారు కదా, ఇక శ్రీరామనవమి నేనైతే ఇంట్లో ఇలా చేసుకున్నాను, సింపుల్గా హడావిడి లేకుండా. చాలా హ్యాపీగా ఉందండి నాకు ఇలా చేసుకోవడం వల్ల. ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు, అలసిపోవద్దు, చిరాకు పడకుండా ఇలా సింపుల్గా హ్యాపీగా ప్రశాంతంగా చేసుకున్నారంటే ఏ పూజ అయినా ఏ పండుగ అయినా మనకి సింపుల్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Bye friends.
Are you